హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మీకు అందరికీ నేను సింపుల్ ఈజీగా మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించేద్దాం అనుకుంటున్నానండి. దీనికైతే పెద్దగా ప్రాసెస్ ఏం ఉండదు, కాకపోతే మనం ఒకటికి 2-3 సార్లు ప్రాక్టీస్ అయితే ఈజీగా అదే వచ్చేస్తుందండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, దానికోసం హాఫ్ కేజీ రైస్ అనమాట. రైస్ కూడా మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మటన్ కూడా మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. దానికోసం బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి సన్నగా కట్ చేసుకోండి. నేనైతే అంత సన్నగా కట్ చేయలేదు, మీకు వస్తే కనుక మంచిగా నీట్గా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. నాకైతే పెళ్ళి కాకముందు అసలు వంట అయితే ఏమీ రాదు, కనీసం అన్నం వండటం కూడా చేత కాదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్, నాకు మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుందండి. ఈ 2 ఇయర్స్లోనే నేను చాలా వరకు అయితే నేర్చుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే మనం గరం మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాలు, షాహీజీరా, ఇంకా బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, సోంపు, స్టార్ పువ్వు, ఇంకా దాని పేరు ఏదో ఉంది, నాకు ఐడియా లేదు. ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందామండి. మరి ఎక్కువగా ఫైన్ పౌడర్ కూడా ఏం అవసరం లేదండి, కొంచెం లైట్గా అయినా పట్టి పెట్టుకోండి. మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అవసరం ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందుగానే గ్రైండ్ చేసి అయితే ఇప్పుడైతే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకుందాం. మటన్ పీసెస్ అయితే ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఉప్పు వెనిగర్ వేసి మంచిగా వాష్ చేసుకుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్ అండి. నేనైతే ఇది గుంటూరు కారం అనమాట, చాలా స్పైసీ ఉంటుందని ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. పైగా ఇది చిన్న స్పూన్ కాబట్టి. సాల్ట్ అండి, సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఉంది కదా, నెక్స్ట్ దాన్ని యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తే ఏంటంటే చేదు వస్తుంది, అందుకని ఒక టేబుల్ స్పూన్స్ 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా అండి. కొత్తిమీరని మంచిగా సన్నగా కట్ చేసుకొని ఒక గుప్పడి వరకు వేసుకుందాము. అలానే పుదీనా కూడా సన్నగా కట్ చేసుకుందాం, మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి నేను ముందే పక్కన పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి, టేస్టీగా చాలా బాగుంటుంది. నిమ్మకాయ అయితే హాఫ్ నిమ్మకాయ అండి, దాన్ని రసం వేసుకోవాలి. నిమ్మకాయ అనేది మంచిగా రసం ఉన్న కాయలు అయితే హాఫ్ సరిపోతుందండి. ఒకవేళ రసం లేకున్నట్లయితే 1 కాయ వేసుకోండి. అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకుందామండి. మిర్చి కూడా వేసుకుందాము.
నెక్స్ట్ అయితే పెరుగండి. పెరుగు ఏం చేస్తుందంటే అన్ని టేస్ట్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, ఉప్పు కారం అన్నిటిని. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ అండి. ఈ నార్మల్ ఆయిల్ అయితే నేను 2 to 3 tablespoons వరకు వేసానండి. ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం చేసిన ఆయిల్ ఉంది కదా, అది కూడా కొంచెం వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. మంచిగా మసాలా మొత్తం అన్నిటికీ ముక్కలకి పట్టేలా కలిపి పెట్టుకుందాము. ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం మసాలా కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసుకుందామండి. ఇదైతే హోల్ నైట్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క అనేది చాలా సాఫ్ట్గా బాగుంటుందండి. నాకు టైం లేదు కాబట్టి నేను ఇలా వెంటనే కుక్ చేస్తున్నాను. అందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మటన్లో కొంచెం వాటర్ వస్తుంది. ఈ వాటర్ కూడా ఉంటే మటన్ చక్కగా మంచిగా కుక్ అవుతుందండి. నేనైతే ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు రైస్ కోసం వేరే గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, షాహీ జీరా, స్టార్ పువ్వు, కొంచెం కొత్తిమీర, పుదీనా, లెమన్, ఆయిల్ ఇవన్నీ వేసుకొని సాల్ట్ అయితే మనకు టేస్ట్గా సరిపడా వేసుకోవాలండి. కొంచెం ఉప్పుగా ఉండాలి. నెక్స్ట్ నేను కలర్ కోసం అయితే సాఫ్రాన్ యూజ్ చేస్తానండి. ఇవైతే కాగబెట్టిన పాలు, కాచిన పాలు ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని అందులో సాఫ్రాన్ అయితే యాడ్ చేస్తున్నానండి. మాకైతే చాలా ఫ్రెష్గా దొరుకుతుంది సాఫ్రాన్ అనేది. ఇక్కడ టర్కీ షాప్స్లో అమ్ముతారనమాట. అది కొంచెం వేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక 6 విజిల్స్కి అయితే మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఆల్మోస్ట్ 80 to 90% అయితే ఉడికిపోయిందండి. రిమైనింగ్ 10% అనేది మనం రైస్తో పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బిర్యానీ వండే ఏ గిన్నెలో అయితే నేను బిర్యానీ వండుదాం అనుకున్నానో దాంట్లోకి అయితే ఇది మొత్తం కుక్కర్లో ఉడికించిన మటన్ మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ కుక్కర్ అనేది కొంచెం చిన్నగా ఉంది. మనకి బిర్యానీ చేయడానికి అయితే కొంచెం పెద్ద గిన్నె అయితే మనకి మంచిగా వస్తుందండి. స్పేస్ అయితే ఎక్కువ ఉండాలి. మనం రైస్ కోసం ఉడికించుకున్న వాటర్ అయితే చూడండి ఎలా మంచిగా ఉడుకుతుందో. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టిన రైస్ ఉంది కదా, అది మొత్తం వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని వంపేసుకొని రైస్ వేసుకుందామండి. రైస్ అనేది చాలామందికి 40% అంటే ఏంటి, 50% అంటే ఏంటి అని చాలా చాలా వరకు అయితే డౌట్స్ ఉంటాయి కదా. ఫస్ట్లో అయితే నాకు ఐడియా లేదండి. మీరు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉన్నట్లయితే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ రైస్తో ట్రై చేయండి. ఫస్ట్ ఒక 4 to 5 times practice చేస్తే మీకైతే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఏం లేదు, మనం రైస్ వేసిన తర్వాత కర్రీలో కనుక ఎక్కువ వాటర్ ఉంటే రైస్ కొంచెము మనం వేసిన దానికంటే కొంచెం పొడవుగా వస్తుందండి. అప్పుడు మాత్రమే తీసేసేయండి. ఒక మనకు అది 20 to 30% ఉడికినట్టు. ఇప్పుడైతే నాకు మటన్ కర్రీలో ఎక్కువ వాటర్ ఉండటం వల్ల నేను 20 to 30% ఉడికిన వెంటనే రైస్ తీసి ఇందులో వేసానండి. మనం పైన కొత్తిమీర, పుదీనాకు అలానే బ్రౌన్ ఆనియన్స్ కొంచెం వేసుకుందాము. కొంచెంసేపటికి అయితే మనం రైస్ పట్టుకొని చూస్తే 2 పీసెస్ అవుతుందండి. అంటే మనకి 50% ఉడికినట్లు. ఆ 50% ఉడికిన దాన్ని కూడా 2 లేయర్స్ కింద వేసుకుందాము. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక 5 to 10 minutes అయిపోయిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకోండి, డ్రైన్ చేసుకోండి. రిమైనింగ్ రైస్ మొత్తం వేసుకొని దానిపైన కొత్తిమీర, పుదీనాకు, అలానే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ మీ ఇష్టం, మీ చాయిస్ని బట్టి ఏ ఫుడ్ కలర్ వాడుకుంటారో అది వేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తానండి. ఇంకా తప్పదు రేర్ సిచ్యువేషన్స్లో మాత్రమే యూజ్ చేస్తాను. నేనైతే సాఫ్రాన్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. సాఫ్రాన్ మిల్క్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను కవర్ చేసేస్తున్నానండి సిల్వర్ ఫాయిల్తో. మీ దగ్గర ఇన్ కేస్ సిల్వర్ ఫాయిల్ లేకపోయినట్లయితే గోధుమ పిండితో కానీ మీరు కవర్ చేసుకోవచ్చు. ఇలా కింద అయితే ఖచ్చితంగా ప్యాన్ పెట్టుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది అడుగు అనేది. మీకు ఒకవేళ మాడకుండా ఉండాలంటే అన్నం ఉడికించేటప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హై ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ అయితే ఉంచానండి. ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే ఓపెన్ చేయకూడదు. ఒక 20 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేశాను. నాకైతే రైస్ అనేది ఇలా ఉందండి. ఒకసారి మీరు కూడా చూడండి, చాలా ఈజీ చేసుకోవటం అనేది. మనం ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే అలానే వస్తుందండి, చాలా పొడి పొడిలాడుతూ. కాకపోతే మనం అనేది ఏ స్టేజ్లో రైస్ వేసుకున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు ముందే చెప్పినట్లు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉన్నట్లయితే ఒక చిన్న టీ కప్ ఆఫ్ గ్లాస్తో అయితే రైస్తో ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please subscribe. Thanks for watching.